ఈ శతాబ్దంలోనే సుదీర్ఘ చంద్రగ్రహణ సమయం ముగిసిపోయింది. ఈ గ్రహణాన్ని పలు దేశాల ప్రజలు ఆసక్తిగా చూశారు. పదిహేను సంవత్సరాల తర్వాత కుజుడు చంద్రసూర్యులకు దగ్గరగా రావడంతో ఒక అద్భుతంగా అంతా భావించారు. చంద్రగ్రహణం సందర్భంగా మన దేశంలో ఆలయాలన్నీ మూసివేశారు. పున్నమి రోజు ప్రకాశవంతంగా ప్రకాశించే చంద్రుడు భూమి అడ్డంగా వెళ్లడంతో నల్లగా మారిపోయాడు. ఈ అద్భుత దృశ్యాలను ఎంతో ఆసక్తిగా చాలా మంది తిలకించారు. పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలలో మొదలైన చంద్రగ్రహణం అర్ధరాత్రి ఒంటి గంట సమయానికి సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించింది. ఆ తర్వాత మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు గ్రహణం వీడిపోయింది. మళ్లీ ఇలాంటి సుదీర్ఘ చంద్రగ్రహణం రెండు వేల నూట ఇరవై మూడవ సంవత్సరంలోనే ఏర్పడనుంది కాబట్టి పలు దేశాల ప్రజలు వీక్షించారు. శుక్రవారం రాత్రి కుజుడు భూమి అత్యంత సమీపంగా రావడంతో చాలా మంది అంగారకుని టెలిస్కోప్లలో చూసి తరించారు. గ్రహణానికి ముందు పట్టు స్నానం చేసిన వారు విడుపు స్నానం కూడా చేయాలి. సూర్యోదయం తర్వాత జపాలు చేసి పూజా కార్యక్రమాలు చేసేవారు గుడిలో శాస్త్రోక్త పూజలు చేసిన తర్వాత విధిగా పూజలు ఆచరించాలి. పూజలు చేసిన తర్వాతే అభిషేకాలు వంటివి చేయాలి. గుడిలో తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ఉదయం పదకొండు గంటల సమయంలో శివాలయానికి వెళ్లి దర్శనం చేసుకోవాలి. ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు శాంతి పూజలు చేసుకొని పన్నెండు గంటల వరకు దాన ధర్మాలు చేసుకోవడం చాలా మంచిది. యాగాలు దాన ధర్మాలు చేసిన తర్వాత ఆవులకు దానా పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. రెండు గంటల లోపు పూజాది కార్యక్రమాలు ముగించుకోవడం వల్ల గ్రహణ సమయంలో దోషాలు కలిగిన వారికి శుభం కలుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ వీడియోలను మరిన్ని చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.